జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభైవ భాగము. రాముడు సుగ్రీవునితోనూ వానర సేనాధిపతులతోనూ సువేల పర్వతము మీద ఎక్కాడు. అక్కడి నుండి అన్ని దిక్కుల వంక చూశాడు. విశాలమైన త్రికూట పర్వత శిఖరము మీద నిర్మింపబడిన లంకా నగరాన్ని చూశాడు. దూరంగా కనిపిస్తున్న లంకా నగరంలో రావణుడు ఎత్తైన తన మందిరం పైన కూర్చుని ఉండటం రాముడు చూశాడు. రావణుని ఇరుపక్కల సుందరీమణులు నిలబడి వింజామరులు వీస్తున్నారు. రావణుని తల మీద విజయఛత్రము శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉంది. రావణుడు ఎర్రని చందనము పూసుకుని ఉన్నాడు. ఐరావతము పొడిచిన దంతపు పోట్లు రావణుని వక్షస్థలము మీద కనిపిస్తున్నాయి. అటువంటి రావణుని సుగ్రీవుడు చూశాడు. సుగ్రీవుని కోపం తారాస్థాయికి చేరుకుంది. దిగ్గున పైకి లేచాడు. సువేల పర్వతం మీద నుండి రావణుని మందిరం మీదకి దూకాడు. రావణుని ఎదురుగా నిలబడి ఇలా అన్నాడు: ఓరి రాక్షసాధమా, నేను ముల్లోకములకు ప్రభువైన రాముని మిత్రుడను. ఒక్క మిత్రుడనే కాదు, రాముని దాసుడను. నేను నిన్ను విడువను అంటూ రావణుని మీదకి దూకాడు. రావణుని కిరీటము లాగి కింద పడేశాడు. రావణాసురుడు సుగ్రీవుని చూసి ఇలా అన్నాడు: ఒరే వానరా, నీవు ఇప్పటిదాకా సుగ్రీవుడవే, కానీ ఇప్పటి నుండి హీనగ్రీవుడవు అంటూ రావణుడు సుగ్రీవుడిని పట్టుకుని కింద పడేశాడు. ఇద్దరూ కొట్టుకుంటున్నారు. ఇద్దరి శరీరముల నుండి చెమటలు కారుతున్నాయి. ఇద్దరి దేహముల నుండి రక్తం కారుతూ ఉంది. సుగ్రీవుడు రావణుడు ఆ గోపురము మీద ముష్టి యుద్ధము చేస్తున్నారు. ఒకరిని ఒకరు కింద పడేసుకుంటున్నారు, మరలా లేస్తున్నారు. ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకుని నలిపేసుకుంటున్నారు. పెద్ద పులి సింహము మాదిరి పోరాడుతున్నారు. ఒకరిని ఒకరు పట్టుకోవడానికి గుండ్రంగా తిరుగుతున్నారు. మధ్యలో ఉన్న ఆహార పదార్థము కోసం పోట్లాడే పిల్లుల వలె పోట్లాడుకుంటున్నారు. రావణుడు సుగ్రీవుడు మల్ల యుద్ధము చేస్తున్నారు. చుట్టూ తిరుగుతున్నారు, వంకర టింకరగా తిరుగుతున్నారు. ఇంతలో రావణుడు తన మాయాజాలాన్ని ప్రయోగించాడు. సుగ్రీవుడు ఈ విషయాన్ని పసిగట్టాడు. రావణునికి అందకుండా ఆకాశంలోకి ఎగిరాడు. చేసేది లేక రావణుడు ఆకాశంలోకి చూస్తున్నాడు. సుగ్రీవుడు రావణుని మందిరం పైనుండి ఎగిరి సువేల పర్వతము శిఖరము మీద ఉన్న రాముని ముందు దూకాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభైవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.